Mana Vizag Mana Tourism. ఈ రోజు ఎప్పుడు కూడా మీకు నేను ప్యాకేజెస్, అకామిడేషన్, హోటల్స్ కోసం అయితే పరిచయం చేశాను. ఈ రోజు హోటల్ ప్యాకేజ్ కావాలి అనుకుంటే కనుక మనం తిరగడానికి ఒక కారు కూడా కావాలి. ఆ కారు కోసం ఈ రోజు చూపించడానికి వచ్చాను. తక్కువ బడ్జెట్లో మీకు మంచి ప్యాకేజ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్టింగ్ వెహికల్ మీకు two night three days, three night four days packages ఉంటాయి. మీరు ఇద్దరు నుంచి ఇద్దరు రావచ్చు, ఫోర్ నెంబర్స్ రావచ్చు, అండ్ ఫార్టీ సీటర్ వరకు మాకు అన్ని వెహికల్స్ ఉన్నాయి. అలాగే ఈరోజు ఈ సిక్స్ సీటర్ వెహికల్లో మన జర్నీ ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజైతే నేను మీకు కారు ఇంటీరియర్, సిట్టింగ్ కెపాసిటీ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి డ్రైవర్ సీట్ అండి. ఇదైతే డ్రైవర్ వెనకాల ఉన్న సీట్ అండి. డ్రైవర్ వెనకాల ఉన్న సీటు ఇది. ఇక్కడ త్రీ నెంబర్స్ అండి. అలాగే డ్రైవర్ పక్కనే ఒక సీట్ ఉంటుంది, ఆ దాంతో ఇక్కడికి ఫోర్ నెంబర్స్ అవుతారు. అలాగే సీటుకి సీటుకి గ్యాప్లో మనకి ప్లేసెస్ చాలా బాగుంటుందండి. చాలా కంఫర్ట్గా ఉంది వెహికల్స్ అయితే. నేను అందుకే ఈ వెహికల్ అయితే సెలెక్ట్ చేసుకొని టూరిస్ట్కి అయితే ఈ వెహికల్ బాగుంటుంది, వచ్చే కస్టమర్లు కూడా హ్యాపీగా తిరుగుతారని ఈ వెహికల్ అయితే నేను తీసుకోవడం జరిగింది. అలాగే మనకి బ్యాక్ సీట్ ప్లేసెస్ కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే బ్యాక్ సీట్ అండి. బ్యాక్ సీట్లో అది టూ నెంబర్స్, కానీ చిన్నపిల్లలు ఉంటే ఒక చిన్నపిల్లల్ని అయితే పెట్టుకోవచ్చు, కంఫర్ట్గా ఉంటుంది. మొత్తం ఇది సిక్స్ సీటర్ వెహికల్. అలాగే మీకు వచ్చేసి డిక్కీ పేసెస్ కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే డిక్కీ పేసెస్ అండి. డిక్కీలో కూడా మనకి ఎయిర్పోర్ట్ సూట్ కేస్ అయితే ఒక రెండు మూడు బ్యాగులు అయితే పడుతుంది. తర్వాత ఎక్స్ట్రా బ్యాగులు ఉంటాయి. ఎక్స్ట్రా బ్యాగులు ఉన్నప్పుడు దాని పరిస్థితి ఏంటని కూడా మీరు అడగవచ్చు. దానికోసం మేము పైన కూడా ఒక రో క్యారియర్ అయితే పెట్టడం జరిగిందండి. అది పైన క్యారియర్ అండి. దానిపైన లగేజ్ పెట్టుకొని మేము కవర్ వేసి దానికి రోప్ వేసి కడతాము. ఇదైతే ఈ విధంగా ఉంటుందండి. ఇది సిక్స్ సీటర్ వెహికల్ అండి. మీకు తక్కువ బడ్జెట్లో కూడా మనకు వస్తుంది ఈ ప్యాకేజ్. ఈ వెహికల్ కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడైతే సిట్టింగ్ కూడా మీకు ఎలా కంఫర్ట్ కూర్చుంటారు ఏంటనేది నేను చెప్తాను చూడండి. ఇక మా వాళ్ళైతే కూర్చున్నారు. లెగ్ పేసింగ్ లెగ్ పేసెస్ కూడా చాలా బాగుంది. కాలు పెట్టుకోవడానికి వాటికి చాలా కంఫర్ట్గా అయితే కూర్చున్నారు. చూడొచ్చు మీరు ఏ విధంగానా. ఎందుకంటే ఎప్పుడు కూడా న్యాచురల్గా చూపించాలి. మీరు ఒక వెహికల్ బుక్ చేసుకునేటప్పుడు దానికోసం ఒక అవగాహన అనేది మీకు కావాలి కాబట్టి నేనైతే చూపిస్తున్నాను. అలాగే మీకు ఫ్రంట్ సీట్లో కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను చూడండి. మీరు అఫీషియల్గా ఎప్పుడైనా వచ్చేప్పుడు ఇద్దరు పర్సన్స్ ఉండేటప్పుడు కంఫర్ట్గా మనకి కట్టుకోవాలంటే మధ్యలో సీటుకి సీటుకి మధ్యలో కూడా అడ్రస్ ఉంటుందండి. అడ్రస్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే అఫీషియల్గా చూసుకోవచ్చు. అలాగే మీకు వచ్చేసి ఇప్పుడు నేను ఈ ఫ్రంట్ సీట్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫ్రంట్ సీటింగ్ ఇదైతే ఫ్రంట్ సీటింగ్ అండి. ఫ్రంట్ సీటింగ్లో కూడా చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. శ్రీనివాస్ గారు ఎలా ఉంది ఏంటి కంఫర్టబుల్ మనకి ఏంటి ఈ వెహికల్ మన కస్టమర్స్కి ఎటువంటి ఇబ్బంది కలగదా ఉంటుందా ఏంటి అసలు?
చాలా కంఫర్ట్గా ఉంది సీటింగ్ కూడా. ఏ ఘాట్ రోడ్లో కూర్చున్నప్పుడు కూడా చాలా చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే నాకు చాలా లెగ్ స్పేస్ ఉంది, కొంచెం పొడవు మీద లెగ్ స్పేస్ ఉండడం వల్ల నాకు చాలా కంఫర్ట్గా ఉంది. ఇది ఘాట్ రోడ్లో కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందని భావిస్తున్నాను నేను. యాక్చువల్లీ యాక్చువల్లీ ఎర్టిగా వెహికల్ అనేది చాలా బాగుంటుంది. బేసిక్గా అది ఇంటీరియర్ చాలా బాగుంది. సీటు మీరు వేసారా కంపెనీ వాడు వేసాడు మరి తెలియదు, కానీ సీట్ కలర్ అయితే మాత్రం చాలా అట్లనే సీట్ సిట్టింగ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది.
చూడండి, ఘాట్ రోడ్లో డ్రైవ్ చేసినప్పుడు కూడా చాలా కంఫర్ట్గా డ్రైవింగ్ కూడా ఉన్నదని చెప్పి తెలిసింది నాకు. ఈ మధ్య నేను డ్రైవ్ చేశాను వన్స్ ఒకసారి అరకు ఘాటు పోయేటప్పుడు, చాలా కంఫర్ట్గా అనిపించింది వెహికల్. అట్లనే ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. నాకు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు క్యారియర్ బాగా నచ్చిందండి మీ వెహికల్కి. ఈ వెహికల్ ఏమైంది ఉందో క్యారియర్ చాలా బాగుంది. ఈ క్యారియర్ మీద లగేజ్ పెట్టి ఆ తర్వాత రూప్ వేసి చేస్తే చాలా బాగుంది, లుక్ కూడా బాగుంది అంత. నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఏమనుకున్నానంటే ఈ క్యారియర్ అంత సూట్ సూటబుల్ కాదేమో ఎర్టిగాకి అనుకున్నాను, కానీ బట్ వేసిన తర్వాత చాలా కంఫర్ట్ వచ్చింది. యాక్చువల్లీ చాలా బాగుంది నాకు. ఓకే, డిక్కీ స్పేస్ అయితే చూడండి, డిక్కీ స్పేస్ చూడండి చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. ఏదైతే బ్యాగేజ్ ఉందో మన ఎయిర్పోర్ట్ పికప్కి వెళ్ళినా, రైల్వే స్టేషన్ పికప్కి వెళ్ళినా మినిమం ట్రాలీ సైజ్ అంటూ ఒకటి ఉంటుంది. ఆ ట్రాలీ సైజు చాలా కంఫర్ట్గా దీంట్లో మూడు ట్రాలీస్ అయితే పెట్టుకోవచ్చు. అట్లనే ఈ భూలోక ట్రావెల్స్ స్టిక్కరింగ్ చూడండి, శ్రీ భూలోక ట్రావెల్స్ లోగో కూడా ఉంది మనకి. మీద ఇదే లోగోలు స్టిక్కర్లు అన్నీ ఉంటాయండి. చూసారు కదండి, ఇప్పుడు ఇది భూలోక ట్రావెల్స్ అంటే మీకు ఆల్రెడీ మీకు చెప్పాను. అట్లానే మాది వెబ్సైట్ ఉన్నాయి, తర్వాత మాది ప్రతిదీ మీకు ఉంటుంది, నెంబర్తో సహా అన్నీ ఉంటాయి, వెబ్సైట్లు అన్నీ ఉంటాయి. అట్లనే మేము ఏ వెహికల్ అయినా ప్యాకేజ్ పంపించేటప్పుడు ప్యాకేజ్ అయిన వెంటనే ఇమ్మీడియట్లీ వెహికల్ వచ్చి సర్వీసింగ్ అయిపోతుందండి. అట్లనే చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఇది మనకి ఫోర్ డేస్ ట్రిప్ వెళ్ళి వచ్చింది సార్. ఇందాక టూ ఓ క్లాక్ వచ్చింది, డ్రైవర్ ఇప్పుడు దాకా క్లీన్ చేసి బండి పెట్టారు. ఇట్లానే ఉంటాం మా సర్వీస్ మొత్తం. మీరు ఎప్పుడు చూసుకున్నా, ఏ వెహికల్ చూసుకున్నా ఫోర్ సీటర్ నుంచి ఫార్టీ సీటర్ దాకా మెయింటెనెన్స్ ఇలాగే ఉంటుందండి. డ్రైవర్ అర్ధరాత్రి ఎనిమిది గంటలకు వచ్చినా, తొమ్మిది గంటలకు వచ్చినా బండి క్లీనింగ్ టూ అవర్స్ బండి చేసి నెక్స్ట్ బేరం ఉన్నా లేకపోయినా, మనకి ఎంగేజ్ ప్యాకేజ్ ఉన్నా లేకపోయినా ఇట్లానే ఒక టూ అవర్స్ అని నైన్ టెన్కి వచ్చినా ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ దాకా బండిని శుభ్రం చేసి పెట్టి next day prepare, next driver ప్రిపేర్గా ఉంటుంది బండి.
అయితే చూసారు కదండి, ఇప్పుడు మా వెహికల్ కోసం అయితే ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఇలాగే ఉంటుంది మా మెయింటెనెన్స్ కూడా. అలాగే మా భూలోక ట్రావెల్స్ కాంటాక్ట్స్ ఏవైతే ఉన్నాయో మమ్మల్ని ఎలాగ అప్రోచ్ అవ్వాలనేది మీకు మొత్తం అన్ని ఒక ఈ వీడియోలో అయితే కిందని పెట్టడం జరుగుతుంది. మీరు ఇందులో అప్రోచ్ అయ్యి మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. చేసేటప్పుడు యూట్యూబ్ నుండి చేసామని ఒక మాట చెప్పండి, యూట్యూబ్ నుండో ఇన్స్టాగ్రామ్ నుండో ఏంటనేది ఒక మాట చెప్పండి. మీకు డెఫినెట్గా ఈ వీడియోని చూసి మాకు అప్రోచ్ అయ్యి ప్యాకేజ్ ఇవ్వడానికి, ప్యాకేజ్ మా దగ్గర తీసుకోవడానికి మీరు ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు డిస్కౌంట్తోనే నేను ప్యాకేజ్ ఇస్తాను. నా దగ్గర ఉన్న ప్యాకేజెస్, నా దగ్గర ఉన్న కాస్ట్ ఎవ్వరు ఇవ్వలేరు. ఎందుకంటే నా సొంత కారు, నా సొంత ప్యాకేజ్ కాబట్టి, మీరు నా సొంత కస్టమర్లు కాబట్టి బీ టు బీ ప్యాకేజ్ తక్కువ బడ్జెట్లో మీకు మంచి ఎంజాయ్మెంట్ చేసే బాధ్యత ఈ భూలోక ట్రావెల్స్. ఓకే, జై హింద్. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.